Malayalam చిత్ర పరిశ్రమకి సంబంధించి షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపుల గురించి justice hema committee నివేదిక సోమవారం బయటకొచ్చింది. ఆఫర్ల పేరుతో మహిళల్ని లొంగ తీసుకునే ప్రయత్నాలు చేశారు అని నివేదిక పేర్కొంది. షూటింగ్ ప్రారంభించకుండానే రాజీ పడాల్సి వచ్చిందని పలువురు మహిళలు ఆరోపించారు. ఎప్పటి నుంచో మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళా ఆర్టిస్టులపై భద్రతపై ఆందోళన ఉంది. ఇప్పుడు వాటిని ఈ నివేదిక నిజమని చెప్పుకొచ్చింది. మహిళా ఆర్టిస్టులు వేధింపులకు గురవుతున్నారు అని నివేదికలో పేర్కొన్నారు. మద్యం మత్తులో ఉన్న పురుషులు మహిళా ఆర్టిస్టుల గదుల తలుపులు తట్టి ఘటనలు కూడా ఉన్నట్లు నివేదికలో తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమ కమిటీని అప్పటి కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ కమిటీ అధ్యయనం చేసింది. మహిళలపై లైంగిక వేధింపులు, దోపిడీ, ఇతర వేధింపులకి సంబంధించిన వివరాలు ఈ కమిటీ బహిర్గతం చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదేళ్ల పాటు అన్ని వర్గాలతో మాట్లాడి బాధితులను కలిసి సినీ ఇండస్ట్రీలో జరుగుతున్న ఆకృత్యాలు వెలుగులోకి తీసుకొచ్చారు. ఇండస్ట్రీలో వేధింపులు, దోపిడీ, అసభ్యంగా ప్రవర్తించడం కామన్ అంటూ వెల్లడైంది. సినిమా పరిశ్రమను క్రిమినల్ గ్యాంగ్స్ నియంత్రిస్తున్నట్లు సంచలన ఆరోపణలు చేసింది. కొంతమంది నిర్మాతలు, దర్శకులు, నటులు, ప్రొడక్షన్ కంట్రోలర్లలో పవర్ నెక్సెస్ ఉందని ఆరోపించింది. లైంగిక వేధింపులకు గురైనప్పటికీ చాలా మంది మహిళలు పోలీసులకి ఫిర్యాదు చేయడానికి భయపడుతున్నారు అని తెలిపింది. రాజీకి సిద్ధపడే మహిళా కళాకారులకు కోడ్ నేమ్స్ ఇస్తున్నారని, రాజీ పడేందుకు సిద్ధంగా లేని వారికి పని కల్పించడం లేదని నివేదికలో తెలియజేశారు. సినిమాల్లో నటించడానికి లేదా మరేదైనా పని కావాలంటే ఖచ్చితంగా కోరికలు తీర్చాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఇలా తీర్చేవారికి ఆఫర్లు ఇస్తారు. అవకాశాలు రావాలి అంటే రాజీ పడ్డం, లొంగిపోవటం సినిమా ఇండస్ట్రీలో సాధారణమైపోయిందని కమిటీ నివేదికలో పేర్కొంది. అవసరం లేకున్నా అడ్వాన్స్గా డబ్బులు ఇచ్చి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పింది. డబ్బులు ఇచ్చి పరోక్షంగా అడ్జస్ట్మెంట్ అడుగుతున్నట్లు తెలిపింది. వినకపోతే అవకాశాలు రావంటూ బెదిరిస్తున్నారు అని వివరించారు. దీంతో హేమ కమిటీ నివేదిక ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. సమస్యల పరిష్కారానికి పటిష్ట చట్టం అవసరమని, ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి అని నివేదికలో జస్టిస్ కె హేమ సిఫార్సు చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలో పనిచేస్తున్న మహిళలు తమకు వెల్లడించిన లైంగిక వేధింపుల కథనాలు విని షాక్ అయ్యాను అని కమిటీ తెలిపింది. ఈ విషయాన్ని కోర్టుకి లేదా పోలీసులకి చెబితే ప్రాణహాని ఉంటుంది అన్నారు. రెండు వేల పదిహేడులో కారులోనే నటి భావనపై లైంగిక దాడి జరిగింది. ఆమెను కారులో తిప్పుతూ అఘాయిత్యానికి పాల్పడిన నిందితుల్లో స్టార్ హీరో దిలీప్ ఉన్నాడు. ఈ ఘటన తర్వాత అప్పటి ప్రభుత్వం మహిళల వేధింపులపై జస్టిస్ హేమా కమిటీని ఏర్పాటు చేసింది. నటి శారద, మాజీ ఐఏఎస్ అధికారిని కేబీ వత్సలకుమారి ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.